ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు ఇరవై నాలుగో తేదీ ఆదివారం thularasi వారికి మీ ఇంట్లోని వ్యక్తుల గురించి ఒక నిప్పు లాంటి నిజం తెలుస్తుంది. మరి ఇంతకీ ఆగస్టు ఇరవై నాలుగు ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు మీ ఇంట్లోని వ్యక్తుల గురించి ఏం నిజం తెలుస్తుంది, ఇంతకో ఆ నిజమేంటి, అదేవిధంగా మీ ఇంట్లోని వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి గురించి ఆ నిజం తెలియగానే మీరు ఎటువంటి ఆలోచనలు చేస్తారు, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి మార్పులు మీ జీవితంలో రాబోతూ ఉన్నాయి, గ్రహాల సంచారం కారణంగా ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రుడు సంచారం వల్ల తులారాశిలో జన్మించిన వ్యక్తులకు రాబోయే రోజుల్లో ఆర్థిక లాభాలు కలగబోతూ ఉన్నాయి. మీకు అధిపతి శుక్రుడే కాబట్టి శుక్రుడు ఈ సమయంలో మీకు కరుణించి మీకు ఎన్నో రకాలైన వరాలు ఇవ్వబోతూ ఉన్నాడు. ఎందుకనంటే మీరు చేస్తున్న ప్రయత్నాలు, మీరు పడుతున్న కష్టం వల్ల శుక్రుడు ఈ సమయంలో మీకు ఆదాయంలో పెరుగుదల వచ్చే విధంగా మార్పులు చేయబోతూ ఉన్నాడు. ఇక ఎంతో కాలంగా మధ్యలో ఆగిపోయిన వర్క్స్ అన్నీ కూడా ఇప్పుడు పూర్తవుతాయి. శుక్రుడు తన సొంత రాశిలో ఉండటం వల్ల మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఈ విధంగా ఉండాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, సొంత వాహనం కొనుగోలు చేయాలి, బంగారం కొనాలి, అదేవిధంగా ఫ్లాట్స్ కొనాలి, ఇటువంటివి చాలా మందికి కోరికలు ఉంటాయండి. ఇక ఒక ఖాళీ స్థలం చూసుకుని అందులో చక్కటి సొంత ఇల్లును మీ అంతటి మీరే కట్టుకోవాలని ఇలా చాలా రకాలైనటువంటి కోరికలు ఎవరికి వారికి ఉంటాయి. అయితే ఇలాంటి కోరికలను శుక్రుడు తీర్చేందుకు మీకు వరాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. అయితే మీరు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారికి మాత్రమే మీ కోరిక నెరవేరేందుకు అవకాశం ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, అందరికీ కాదు. ఇక అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైనా సరే ప్రేమికులు ఉన్నట్టయితే మీ యొక్క ప్రేమ వివాహానికి ఈ సమయం దారితీస్తుంది. ఫ్యామిలీతో మంచి సమయం గడపడమే కాకుండా విహారయాత్రకు వెళ్లేందుకు కూడా అవకాశం కనబడుతుంది. అలాగే ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా అనేక లాభాలను పొందుతారు thularasi వారు. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులు కెరియర్లో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలన్నీ కూడా నెలకొంటాయండి. ఎప్పటి నుంచో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ మొదలు పెడతారు, వాటిని పూర్తి చేస్తారు. ఆరోగ్యంగా ఉండడా ఉండడానికి ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఎప్పటికప్పుడు మీ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకుంటూ ఉండండి. ఇక ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్న ప్రమోషన్ను అందుకుంటారు. సమస్యలన్నీ కూడా దూరమై సంతోషంగా గడుపుతారు. నిరుద్యోగులకు మీరు చేస్తున్న ప్రయత్నాలను బట్టి ఉద్యోగం వస్తే ఈ యొక్క నెక్స్ట్ మంత్ లోపు రావాలి, లేదు అంటే అది జరగని పనే అనుకోండి ఈ ఇయర్ లోపు. ఎందుకనంటే మీరు గట్టి ప్రయత్నాలు చేస్తే మంచి జాబ్ వస్తుందండి ఖచ్చితంగా. లేదు మనకెందుకులే, వస్తే వచ్చిందిలే, వచ్చినప్పుడే చేద్దాంలే, జాబ్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో పోటీ అనేది, పోటీతత్వం ఎక్కువగా పెరిగిపోయింది. జాబ్ని మనం వెతుక్కుంటూ వెళ్ళాలి కానీ జాబ్ మనల్ని వెతుక్కుంటూ వచ్చే రోజులు పోయాయండి, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటికైనా మీరు చేసేదేమి లేదని ఆగిపోవద్దు. కనీసం ఇప్పటి నుంచి మీ ప్రయత్నాలను రెట్టింపు చేసుకోండి. ఖచ్చితంగా మీరు వన్ మంత్ తిరిగేలోపు మీ మీకు మంచి జాబ్ రాకపోతే అడగండి అనమాట. ఖచ్చితంగా గట్టి ప్రయత్నాలు చేయండి. ఏది ఏమైనా సరే నా కుటుంబం కోసం, నా కోసం నేను జాబ్ సంపాదించాలని మీరు ఒక దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో నుండి ఖచ్చితంగా మీకు జరిగి తీరుతుంది. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఈ సమయంలో దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాలు కూడా ఆర్థికంగా ప్రాఫిట్స్ వస్తాయండి. మీ యొక్క ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కెరియర్లో మంచి స్టేజ్కు చేరుకుంటారు thularasiలో జన్మించిన వ్యక్తులు. ఇక పూర్వీకులు యొక్క స్థిర చరాస్తులు మీకు దక్కే ఛాన్స్ ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఈ యొక్క thularasiకి చెందిన వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ప్రాఫిట్స్ని తీసుకొస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు thularasi వారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గి సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు thularasi వారు. ఇకపోతే అదేవిధంగా thularasi వారికి ఈ సమయం ఆర్థికంగా చాలా ఫేవరబుల్గా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ thularasi వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. కాబట్టి ఇక నుంచి మీరు ధన, కనక, వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయం ఈ యొక్క సమయంలో మీరు ఖర్చులు కూడా పెరిగి పెరిగేందుకు అవకాశం కనబడుతుంది. కాబట్టి మీకు ఖర్చులు పెరిగినప్పుడు కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బులను వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు thularasi వారు. ఇక అదేవిధంగా ఇక thularasi వారికి కెరీర్ పరంగా ఇది చాలా మంచి సమయం అండి. ఇప్పటి నుంచి మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా సక్సెస్ని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ యొక్క పై ఆఫీసర్స్ నుంచి మంచి ప్రశంసలను అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేసేటటువంటి యొక్క రాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అనేది అవుతుంది. దాంతోపాటు మీకు ప్రమోషన్ కూడా వస్తుందండి. ఇక ఈ సమయంలో మీ యొక్క ఆఫీస్లో మీ యొక్క సహోద్యోగులు వ్యవహరించేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఎందుకంటే వారితో సమస్య ఏర్పడే అవకాశం కనబడుతుంది కాబట్టి ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మీకు గొడవలు జరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి గొడవలు జరగకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా మీ మీ యొక్క హద్దులో మీరు ఉండండి. ఇక ముఖ్యంగా మీ యొక్క పై అధికారుల ఒత్తిడి మేరకు ఈ సమయంలో మీరు ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వృత్తిలో కూడా మీరు సాధించిన విజయాలకు మీకు తగిన గుర్తింపు ఈ సమయంలో లభించబోతూ ఉంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో లాభాలు రా వచ్చేందుకు ఎక్కువగా మీకు గ్రహాలు అనుకూలంగా గోచరిస్తున్నాయి. ఇక ఆగస్టు ఇరవై నాలుగు తేదీ ఆదివారం thularasi వారికి మీ ఇంట్లోని వ్యక్తుల గురించి ఒక నిప్పులాంటి నిజం తెలుస్తుంది. అదేంటి అంటే మీకు ఆస్తి పరంగా మోసం చేస్తున్నారు అన్న విషయం తెలుసుకుని మీరు చాలా ఆలోచనలు పడిపోతారు, దిగ్భ్రాంతికి గురవుతారు. ఏంటి నా అనుకున్న వాళ్ళే నేను నమ్మని వ్యక్తులు ఈ విధంగా చేస్తున్నారని చేస్తున్నారేంటి అని మీరు ఆలోచనలు పడిపోవడమే కాకుండా ఆవేశపడతారనమాట. ఎందుకంటే మీకు ఫస్ట్ టైం ఈ విషయం తెలిసింది కదా, ఇక మీ మనసు నాలుగు ముక్కలైపోతుంది. ఏంటి ఈ విధంగా జరుగుతుంది, మన అనుకున్న వాళ్ళు ఎందుకు ఈ విధంగా మోసం చేస్తున్నారు, మీరు పరీపరి విధాలుగా ఆలోచనలు చేస్తారు. కాబట్టి ఈ నిజం తెలియగానే thularasi వారిని మీరు నిలదీయండి తప్ప ఈ విధంగా మీలో మీరు మదన పడిపోవద్దు. ఒకరు డెసిషన్కి రండి, అప్పుడు ఏంటి అనేది మీకే తెలుస్తుంది. ఈ విధంగా thularasi వారు మీ ఇంట్లో వ్యక్తులు మీ గురించి ఆస్తి గురించి ఈ విధంగా మాట్లాడడం వల్ల మీరు ఆ యొక్క గొడవను తగ్గించడానికి చూడండి, కానీ గొడవను పెంచేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నించేందుకు ప్రయత్నించవద్దు thularasi వారు గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా ఆగస్ట్ ఇరవై నాలుగు మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. సో మరో టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.